Audio Jungle.
B R nine T V Telugu News ఛానల్కి స్వాగతం. ఇసుక అక్రమ రవాణా చేస్తున్న ఎనిమిది ట్రాక్టర్స్ పై కేసు నమోదు. ఈ రోజు ఉదయం రాజశ్రీ ఎస్డిపిఓ తాడిపత్రి మరియు రూరల్ సీఐ ఆదేశాల మేరకు ఎస్ఐ ధరణిబాబు సౌండ్ టీంతో వెళ్లి తాడిపత్రి రూరల్ లిమిట్స్ వరాలతో ప- దగ్గర ఉన్న పెన్నా నది నందు అక్రమంగా ఇసుక తరలిస్తున్న ఎనిమిది ట్రాక్టర్లను సీజ్ చేసి వాటిపై కేసు నమోదు చేయడం జరిగింది.